హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఊరు నుండి మా బాప మామ మా ఇంటికి వచ్చారు. వాళ్ళు వేరే పని మీద వచ్చారు. పని అయిన తర్వాత రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నారు. పని అయ్యేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇంకా రిటర్న్ టికెట్స్ రిజర్వేషన్ చేద్దామంటే టికెట్స్ అవైలబిలిటీ లేవు. అందుకని ఈరోజు ఉండిపోయారు. మేము మార్నింగ్ నుండి చెప్తున్నాము, వన్ నైట్ అయినా మా ఇంటి దగ్గర ఉండండి అని చెప్పినా సరే ఉండడం అవ్వదు, మాకు ఇంటి దగ్గర చాలా పని ఉందని చెప్తున్నారు. అనుకోకుండా అయితే టికెట్స్ అవ్వకపోవడంతో ఈరోజు అయితే ఉన్నారు. ఎలానో ఉన్నారు కదని అందరం కలిసి సరదాగా ఫ్యామిలీతో కలిసి బయటికి తిరగడానికి వెళ్తున్నాము. ఆటోలో వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండడం వల్ల ఆటోలో ప్లేసులు సరిపోవడం లేదు. కార్ బుక్ చేసుకున్నాము. మాకైతే కార్ జర్నీ అస్సలు పడదు. మొత్తానికి కార్ అయితే వచ్చేసింది. అందరం లోపలికైతే వెళ్ళిపోయాము. పిల్లలును వాళ్ళ బాబాయ్ బ్యాక్ సీట్లో అయితే కూర్చున్నారు. నేనైతే వామిటింగ్స్ ఎక్కడ చేసేస్తానని భయపడుతూ అయితే కూర్చున్నాను. కాసేపు అయితే కంట్రోల్ చేసుకున్నాను. పాపం మా చిన్నోడికి కూడాను కార్ జర్నీ అస్సలు పడదు. వాడైతే ఇంకా కంట్రోల్ చేసుకోలేక వామిటింగ్ కూడా చేసేసాడు. మేము వెళ్ళే ప్లేస్కి అయితే 30 మినిట్స్ టైం చూపిస్తుంది. కానీ సిటీలో ఎక్కడికక్కడ ట్రాఫిక్లు ఉంటాయి కదా, చూపించిన టైం కంటే కొద్దిగా లేటుగా అయితే వచ్చాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదిగోండి, హైదరాబాద్లో ఫేమస్ ప్లేస్ ఏంటండి, చార్మినార్ కదా. హైదరాబాద్ వచ్చి చార్మినార్ చూడకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. మేము కూడాను ఇదే ఫస్ట్ టైం రావడము. మేము ఇక్కడికి వచ్చి చాలా డేస్ అవుతుంది, కానీ మేము కూడా ఇంకా చార్మినార్ చూడలేదు. వీళ్ళు కూడా వచ్చారు కదా, అందరితో కలిసి చూసినట్టు ఉంటుందని చార్మినార్ చూడడానికి అయితే వచ్చేసాము. మేము ఇంటి దగ్గర ఆల్రెడీ లేట్గా స్టార్ట్ అయ్యాము. నైట్ 7:30కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి 8 అయిపోయింది. వ్యూ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ మార్నింగు 9 నుండి ఈవినింగ్ 5 లోపు వస్తే మనకి చార్మినార్ లోపలికి వెళ్ళడానికి అయితే అలౌ చేస్తారు. మాకు తెలీదు, ఇదే ఫస్ట్ టైం రావడం కదా, అందుకే నైట్ టైం అయితే వ్యూ బాగుంటుందని మేము లేట్గా అయితే స్టార్ట్ అయ్యాము. మేము వచ్చే టైంకి అయితే లోపలికి అయితే అలౌ చేయడం లేదు. వచ్చిన వెంటనే ఇంకా కొద్దిగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. చార్మినార్ దగ్గర గాజులు అయితే ఫేమస్. ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా బాగుంది. లేడీస్ పర్పస్ ప్రతి ఐటమ్స్ అయితే ఇక్కడ షాపింగ్కి చాలా బాగున్నాయి. షాపింగ్ అయితే చేస్తున్నాము. మా వెనక పిల్లల్ని పట్టుకొని మా వారైతే నెమ్మదిగా నడుస్తున్నారు. ప్రతి దగ్గర వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ షాపింగ్ దగ్గర పిల్లల్ని పట్టుకొని మా వారు బిజీ అయిపోవడంతో వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు. షాపింగ్ చేసిన తర్వాత ఇంకా చార్మినార్ దగ్గర ఇరానీ చాయ్ బిస్కెట్స్ చాలా ఫేమస్. ఇదిగోండి, చాయ్ తాగుతూ చార్మినార్ చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ అయితే చాయ్ని తాగుతున్నాము. నాకైతే చాయ్ అలవాటు లేదు, ఇంటి దగ్గర అస్సలు తాగను, కానీ ఇక్కడ చాయ్ మాత్రం చాలా బాగుంది, అందుకని తాగుతున్నాను.
షాపింగ్లో పడి డిన్నర్ టైం కూడా మర్చిపోయాము. డిన్నర్ చేద్దామని పిలిస్తే ఆల్రెడీ లేటుగా తిని బయలుదేరాము. మరి మేము తినమని చెప్పేశారు. వాళ్ళు తినకపోతే మేము కూడా ఏం తింటామని మేమైతే తినడానికి మాకు కూడా ఇంట్రెస్ట్ అయితే రాలేదు. ఇంకా షాపింగ్ చేసి అలసిపోయాము. అందరం కలిసి చెరుకు రసం అయితే తాగుతున్నాము. ఇప్పుడు నైటు 10 అవుతుంది. ఈ టైంలో కూల్ కూల్గా చెరుకు రసం అందరం తాగుతున్నాము. మా పిల్లలైతే మమ్మీ అన్నీ షాపింగ్ చేస్తుంది, మా కోసం ఏం తీసుకోలేదని మమ్మల్ని చూస్తున్నారు. చూడండి ఎంత కోపంగా చూస్తున్నారో మా పిల్లలు. వాళ్ళ డాడీకి అయితే అల్లరి చేస్తున్నారు, మా కోసం ఏమీ షాపింగ్ చేయట్లేదు, మమ్మీ కోసమే అన్నీ తీసుకుంటున్నామని. ఇంకా వాళ్ళ డాడీ అయితే వాళ్ళ కోసం టాయ్స్ అయితే తీసుకున్నారు. అప్పుడు కొద్దిగా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. చాలా లేట్ అయిపోయింది. వచ్చేటప్పుడే వామిటింగ్ చేసేసాం కదా, ఇప్పుడైతే కార్లో అయితే రిటర్న్ వెళ్ళేటప్పుడు వెళ్ళకూడదని అయితే ఫిక్స్ అయ్యాము. ఇదిగోండి ఇప్పుడు అయితే 10:30 అవుతుంది. ఇంకా షాపులు కూడా ఇక్కడవన్నీ క్లోజ్ చేసే టైం అయిపోతుంది. చార్మినార్ని కాసేపు చూస్తూ వెళ్ళిపోతున్నాం కదా, చార్మినార్కి ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మాత్రం ఆటోలో వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఆల్రెడీ బాగా నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. షాపింగ్లో పడి మనకి తెలియట్లేదు, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం బాడీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇదిగోండి ఆల్మోస్ట్ షాపులన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. మీరు ఎప్పుడైనా చార్మినార్ చూసారా? కామెంట్ చేసేయండి. హైదరాబాద్లో ఇంకా ఫేమస్ ప్లేస్లు ఏంటో కామెంట్ చేసేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching.